V Y thoughts ఛానల్లోకి శ్రోతలందరికీ స్వాగతం. ఇవాల్టి మన ఛానల్లోని కథ కారణానికి కారణం. ఈ కథను రాసిన వారు డి శంభుదాసు. ఇక కథలోకి వెళ్దాం. ముక్తిపల్లె అగ్రహారంలో ఉండే కృష్ణమాచార్యులు అగ్రహారంలో మిగతా వారి కన్నా మంచి ఆస్తిపరుడు. ఆయనకు పదిహేను ఎకరాల మాగాణి భూమి, రెండెకరాల మామిడి తోట ఉన్నాయి. ఆయనకు మగ సంతానం లేదు. ఒకే ఒక్క కుమార్తె, పేరు రుక్మిణి. రుక్మిణి యుక్త వయస్కురాలయ్యాక కృష్ణమాచార్యులు ఆమెకు పెళ్లి సంబంధాలు వెతకసాగాడు. శాస్త్రకావ్యాలు బాగా అధ్యయనం చేసిన వాడు, అందగాడు అయిన యువకుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేసి అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకోవాలన్నది ఆయన కోరిక. అయితే కృష్ణమాచార్యులు కోరుకున్న విధంగా అన్నిటా యోగ్యులైన యువకులు ఇద్దరు ముగ్గురున్నారు. కానీ వాళ్ళల్లో ఏ ఒక్కరూ ఇల్లరికం రావటానికి ఒప్పుకోలేదు. ఈ పరిస్థితుల్లో తల్లితో పాటు శ్రీపుర అగ్రహారానికి బంధువుల పెళ్లికి వెళ్ళిన రుక్మిణికి పెళ్లిలో తల్లి తరపు కాస్త దూరపు బంధువైన శ్రీకాంతుడు అనే యువకుడితో పరిచయమైంది. శ్రీకాంతుడు అంతగా ఆస్తిమంతుడు కాకపోయినా పండితుడు, మంచి లౌకిక జ్ఞానం కలవాడు అని అందరూ చెప్పుకునేవారు. రుక్మిణికి శ్రీకాంతుడిపై మనసు కలిగిందని గ్రహించిన ఆమె తల్లి మొదట ఇందుకు చాలా సంతోషించినా భర్త ఇల్లరికపు నియమం గుర్తుకు వచ్చి నిరాశపడింది. అయినా ఒకసారి ప్రయత్నించి చూద్దామని ఆమె అతన్ని, బాబు, నీ చదువు పూర్తయింది కదా, జీవనం కోసం ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగింది. దానికి శ్రీకాంతుడు వెంటనే, నాకు మా నాన్న వదిలిపెట్టిపోయిన రెండెకరాల పొలం ఉంది. దాని మీద వచ్చే ఆదాయంతో పాటు మరికొంత ఆదాయం అవసరం. ఇక్కడ అందరూ నన్ను ఏదైనా గురుకులం ప్రారంభించమని అంటున్నారు. ఆ పని చేయబోతున్నాను అని అన్నాడు. ఈ జవాబు విని రుక్మిణి తల్లి చిన్నగా నిట్టూర్చి, నేను నీకు కాస్త దూరపు బంధువునని తెలుసు కదా, బంధుత్వం బంధుత్వమే, దానికి దగ్గర దూరం అన్న ప్రసక్తి ఉండకూడదు. మా వారు అంగీకరిస్తే నిన్ను అల్లుణ్ణి చేసుకోవాలని ఉంది. మా అమ్మాయి రుక్మిణిని చూశావు కదా అని అడిగింది. శ్రీకాంతుడు చిన్నగా నవ్వి, రుక్మిణిని చూడకేం, చూశాను. ఆమె తండ్రిగారు గొప్ప స్థితిమంతులు. వారికి ఇల్లరికం రాగల అల్లుడు కావాలి. మీరు బంధువులు కనుక అటువంటి వాడెక్కడైనా దొరుకుతాడేమో నేను ప్రయత్నించి చూస్తాను అని అన్నాడు. ఇది జరిగిన నెల రోజులకు భార్య పట్టుదలతో పాటు రుక్మిణి తను శ్రీకాంతుణ్ణి తప్ప వివాహమాడనని అనటంతో చేసేది లేక కృష్ణమాచార్యులు శ్రీకాంతుడితో రుక్మిణి వివాహాన్ని వైభవంగా జరిపించాడు. అయితే ఆయనలో ఇల్లరికానికి అంగీకరించని అల్లుణ్ణి నలుగురిలో ఏదో ఒక విధంగా కించపరచాలన్న కోపం రగులుతూనే ఉంది.
పెళ్ళైన నాలుగు నెలల తరువాత దీపావళి పండుగకు శ్రీకాంతుడు భార్యతో పాటు అత్తవారింటికి వచ్చాడు. ఒకనాటి సాయంకాలం దేవాలయ మండపంలో కొందరు పిచ్చాపాటీ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళల్లో కృష్ణమాచార్యులు కూడా ఉన్నాడు. ఆ సమయంలో శ్రీకాంతుడు అక్కడికి వచ్చాడు. కృష్ణమాచార్యులు అక్కడ ఉన్న వాళ్లకు తన అల్లుణ్ణి చూపుతూ, మా అల్లుడు మంచి విద్యావంతుడని, వివేకి అని అంటుంటారు. అయితే ఈ సంగతి నేనెరగను. ఇప్పుడు మీతో పాటు నేను ఆ సంగతి తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని శ్రీకాంతుడు, నువ్వు గొప్ప విద్యావంతుడివని అందరికీ తెలుసు. చిన్న ప్రశ్న, ఇంకొకసారి కొంగలు గుంపులు గుంపులుగా ఆకాశంలో ఎగురుతూ శ్రావ్యంగా అరుస్తుంటవి ఎందువల్ల అని అడిగాడు. ఇది వాటికి ప్రకృతి ప్రసాదించింది అన్నాడు శ్రీకాంతుడు. వసంత ఋతువులో వేప చింత చెట్లు చిగుర్చటానికి కారణం ఏమిటి అన్నాడు కృష్ణమాచార్యులు. అది ప్రకృతి ప్రసాదితమే అన్నాడు శ్రీకాంతుడు. దారి వెంట అటూ ఇటూ ఉండే చెట్ల బోదెలకు కనితెన్నల్లాగా ఇంతింత బుడిపలుంటావి కవా, వాటికి కారణమేమయ్యుంటుంది అని అడిగాడు కృష్ణమాచార్యులు. ఆ కణితెలు ప్రకృతి కారణంగా ఏర్పడినవే అన్నాడు శ్రీకాంతుడు. ఈ జవాబుకు కృష్ణమాచార్యులు నవ్వి, అంతగా విద్యాగంధం లేనివాడు కూడా నా ప్రశ్నలకు సరైన జవాబులు చెప్పగలడు. నువ్వు చెప్పలేకపోవటం ఆశ్చర్యంగా ఉంది. కొంగలు శ్రావ్యంగా అరవటానికి కారణం వాటికున్న పొడవాటి మెడలు, వేప చింత చెట్లు లాంటివి వసంత ఋతువులో చిగుర్చటానికి కారణం వాటి వేళ్ళు భూమిలో చాలా లోతుగా పోయి ఉండటం. దారి పక్కన ఉండే చెట్ల బోదెలకు లోతుగా ఘాట్లు కణితెల్లాంటివి ఉండటానికి కారణం పశువులు కొమ్మలతో వాటి బోదెలను తాటిస్తూ ఉండటం. కారణం ఇదైతే నువ్వన్నింటికీ ప్రకృతి మూలంగా వచ్చినవి అని అనటం వింతగా ఉంది అని అన్నాడు. మామగారితో పాటు ఇక్కడున్న పెద్దలందరూ అనుమతిస్తే నేను నిర్మొహమాటంగా నాలుగు మాటలు చెప్పదలిచాను అన్నాడు శ్రీకాంతుడు వినయంగా. చెప్పమన్నట్లుగా అందరూ తలలూపారు. అప్పుడు శ్రీకాంతుడు, కప్పలు బెకబెకలాడటం వాటికి పొడవాటి మెడలుండటమా? వెదురు చెట్లు వసంతంలో చిగురించటానికి కారణం వాటి వేళ్ళు భూమిలో చాలా దూరం వ్యాపించి ఉండటమా? మామగారు క్షమిస్తే వారి మెడ మీద అంత పెద్ద కణితికి కారణం చతుష్పాదుల కొమ్ములా అని అన్నాడు. ఇది విని అందరూ పెద్దగా నవ్వారు. కృష్ణమాచార్యులు తల వంచుకున్నాడు. ఇలా కారణానికి కారణం అనే ఈ కథ సమాప్తమైంది. అలాగే మరొక కథ వింత మురళి. ఇది బేతాళ కథ.
పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎన్ని ఆశాభంగాలకు లోనైనా నీ వీడని పట్టుదల చూస్తుంటే హాయిగొలిపే అంతఃపురాన్ని కాక భీతిగొలిపే ఈ శ్మశానాన్నే నువ్వు కోరుతున్నట్టుగా నాకు శంక కలుగుతుంది. అదే నిజమైతే నీది అతి చిత్రమైన మనస్తత్వం అనుకోవాలి. ఎందుకంటే రాజైన వాడు చక్రవర్తిని కావాలన్న కోరికతో కుమిలిపోతూ ఉంటాడు. పేద రైతు భూస్వామిని కావాలన్న కోరికతో అహోరాత్రాలు శ్రమిస్తూ ఉంటాడు. ఇందులో అసహజమంటూ ఏమీ లేదు. కానీ ఇలాంటి కొందరు వ్యక్తులు తమ తెలివితేటల కారణంగానో దైవకృప వల్లనో కోరికలు ఫలించనున్న కారణంలో వాటిని చేజేతులా జారవిడుచుకుంటారు. దీన్ని తాత్కాలికంగా వాళ్లను ఆవహించిన జడత్వం లేక మనోవైకల్యం అనుకోవలసిందే కదా. ఇందుకు ఉదాహరణగా మోహనకృష్ణ అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. గోకులపురంలో మోహనకృష్ణ అనే యువకుడు ఉండేవాడు. వాడు గురుకులంలో విద్యాభ్యాసం ముగించి ఇంటికి తిరిగి వచ్చాడు. వాడి తండ్రికి వాడొక్కడే కొడుకు. వాళ్లకు పదెకరాల సుక్షేత్రం లాంటి వ్యవసాయ భూమి ఉంది. విద్య పూర్తయ్యాక కొడుకు వ్యవసాయ పనుల్లో తనకు సహాయంగా ఉంటాడని మోహనకృష్ణ తండ్రి దివాకరుడు ఆశించాడు. కానీ వాడు ఇంటెదురుగా ఉన్న రావి చెట్టు కింద కూర్చొని ఏవేవో పగటి కలలు కంటూ ఉండేవాడు. ఇలా ఒక నెల గడిచాక కొడుకు ప్రవర్తనకు విసుగు చెందిన దివాకరుడు ఒకనాడు మోహనకృష్ణతో, బాబు, పొద్దస్తమానము ఏ పనీపాట లేకుండా ఎందుకలా కాలం వృధా చేస్తావు? నాకు వయసు మీద పడుతుంది, పొలం పనుల్లో నాకు సహాయం రా అని అన్నాడు. ఈ మాటలకు మోహనకృష్ణ అయిష్టంగా తల ఊపి, నాన్న, మనం ఎంత కష్టించి పనిచేసినా గొర్రెకు బెత్తెడు తోకలాగా ఎదుగు బొదుగు లేని వ్యవసాయం. నాకు ఒకే ఒక్క నెల గడువివ్వు. నేను పాపికొండల ప్రాంతాన గల అరణ్యానికి పోయి అక్కడ తపస్సు చేసుకునే మునుల్లో ఎవరో ఒకరి ఆశీర్వాదాన్ని పొంది తిరిగి వస్తాను. ఆ తరువాత మనం సిరి సంపదలతో తులతూగవచ్చు అని అన్నాడు. గురుకులం చదువు తన కొడుకులో లేనిపోని ఆశలకు కారణమైందని గ్రహించిన దివాకరుడు చేసేది లేక ఇందుకు సరేనన్నాడు. వాడి తల్లి దిగులుతో మౌనంగా ఉండిపోయింది. మర్నాటి ఉదయం మోహనకృష్ణ భోజనం చేసి దారిలో తినేందుకు కొన్ని రొట్టెలు మూటగట్టుకొని పాపికొండలకు బయలుదేరాడు. వాడు మిట్ట మధ్యాహ్నం వేళకు అరణ్యంలోని ఒక కొలను ప్రాంతాన్ని చేరాడు. కోతి ఒకటి చెట్ల కొమ్మల్లోంచి హఠాత్తుగా కిందికి దూకింది. దాని చేతిలో వెండి పొన్నుగల వింత మురళి ఒకటుంది. మోహనకృష్ణ కోతికేసి ఆశ్చర్యపోతూ చూసేంతలో అది తన చేతిలోని మురళిని జారవిడిచి అతడి చేతిలో ఉన్న రొట్టెల మూటను లాక్కొని కొమ్మల్లోకి పారిపోయింది. వాడు కోపంతో చెట్ల కొమ్మలకేసి ఒకసారి చూసి కోతి కనబడకపోయేసరికి ఉసూరుమంటూ అక్కడ పడి ఉన్న మురళిని తీసుకొని కొలనులో ఇన్ని నీళ్లు తాగి ముందుకు నడిచాడు. వాడు అలా కొండలకేసి కొంత దూరం వెళ్ళేసరికి శతవృద్ధుడైన ఒక ముని అతడికి ఎదురయ్యాడు. ఆయన తల, పొడవాటి గడ్డం తెల్లగా పండిపోయి ఉన్నాయి. ఆయన కళ్ళు జ్ఞానజ్యోతుల్లాగా మిలమిలా మెరుస్తున్నాయి. మోహనకృష్ణ అప్రయత్నంగా ఆయనకు సాష్టాంగపడ్డాడు. ముని వాణ్ణి ఆప్యాయంగా లేవనెత్తి ఏదో చెప్పబోతున్న వాణ్ణి కళ్ళతోనే వారించి, నాకంతా తెలుసు నాయనా. ఈ ప్రాంతంలో గల మునులలో ఎవరినైనా ఆశ్రయించి కోర్కెలను నెరవేర్చుకోవాలని నువ్వు వచ్చావు. నీ చేతిలో ఉన్న మురళి మామూల్ది కాదు. అది గొప్ప మహత్తు కలది. దాన్ని ఊదేవారికి తప్ప ఆ నాదం ఎవరు విన్నా వారికి నిద్ర ముంచుకొస్తుంది. ఇందుకు పశుపక్షాదులు, రాక్షసులు కూడా మినహాయింపు కాదు. మరొక సంగతి, మనిషి కోరికలు అతడి తాహతుకు, శక్తి సామర్థ్యాలకు, బుద్ధి వివేకాలకు మించినవిగా ఉండరాదు. అలా కానప్పుడు అవహేళనలకు, అవమానాలకు గురి కావలసి వస్తుంది. ఇది నా హెచ్చరిక అని తన దారిన తాను వెళ్ళిపోయాడు. మోహనకృష్ణ ముని మాటలకు అబ్బురపడ్డాడు. వాడు సంతోషంగా వెనుదిరిగి ఊరుదారి పట్టాడు. వాడలా పది బారల దూరం నడిచాడో లేదో సింహ గర్జన వినవచ్చింది. మరుక్షణం లేడినొకదాన్ని తరుముకుంటూ సింహమొకటి అటుగా వచ్చింది. వాడు భయంతో వణికిపోతూ పక్కనే ఉన్న చెట్టుపైకి పోయాడు. ఇంతలో వాడికి తన మహిమగల మురళి గుర్తుకొచ్చింది. మురళిని పాదాల కానించి ఊదసాగాడు. వెంటనే సింహం, లేడి రెండూ కూడా కిందపడి గాఢ నిద్రలోకి జారుకున్నాయి. వాడలా కాసేపు ఊది అలుపు తీర్చుకునేందుకు క్షణకాలం ఊదడం ఆపేసరికి సింహం, లేడి ఉలిక్కిపడి నిద్రలేచాయి. పరిగెత్తుతున్న లేడి తరుముకుంటూ వస్తున్న సింహం చెట్లలోకి వెళ్ళిపోయింది. ఇంతలో దాపులనున్న పెద్ద మర్రి చెట్టు పైనుంచి ఒక బ్రహ్మరాక్షసి మోహనకృష్ణ ముందు దూకింది. దాన్ని చూసి వాడు ప్రాణభయంతో గజగజ వణికిపోతున్నంతలో రాక్షసి, ఒరేయ్, నాకు చాలా ఆకలిగా ఉంది. నువ్వు వణుకుతూ అలా కాలం వృధా చేయకుండా మూర్ఛపోయావంటే నిన్ను తిని ఆకలి తీర్చుకుంటాను అని అన్నది. ఇందులో ఏదో రహస్యమున్నదని మోహనకృష్ణ వెంటనే గ్రహించి ధైర్యం తెచ్చుకొని, ఏమిటి, నేను మూర్ఛపోందే తినలేవా అని అడిగాడు. అందుకు రాక్షసి ఒక నిట్టూర్పు విడిచి, ఏం చెప్పేది, ఒకసారి నేను ఒక అడవి దున్నను పట్టి తిని దాని ఎముకల గూడును బలంగా విరిచేశాను. అది పోయి ఒక ముని ఆశ్రమంలో పడింది. ముని కోపగించి మేలుకొని స్పృహలో ఉన్న ఏ ప్రాణిని తిన్నా నా తల బద్దలవుతుందని శపించాడు అని అన్నది.
ఆ మరుక్షణం మోహనకృష్ణకు తన వద్ద ఉన్న మురళి గుర్తుకు వచ్చింది. దాన్ని వాడు ఊదబోయేంతలో బ్రహ్మరాక్షసి లాక్కొని అటూ ఇటూ తిప్పి చూసి, ఆహా, వెండి పొన్ను మొరలా అని ఊదసాగింది. మోహనకృష్ణ తన చెవులకు మురళీరవం సోకకుండా రెండు అరచేతులతో చెవులను కప్పుకున్నాడు. ఇది గమనించిన రాక్షసి, అవమానం, నేను మురళి ఊదుతుంటే నువ్వు చెవులు మూసుకుంటావా? నువ్వు ఎంత బాగా ఊదగలవో చూస్తాను అంటూ మురళిని మోహనకృష్ణ మీదికి గిరాటు వేసింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ వాడు మురళిని తీసుకుని ఊడసాగాడు. రాక్షసి అద్భుతం, పరమాద్భుతం అంటూ నేల మీద వాలిపోయి గుర్రుపెట్టి నిద్రపోసాగింది. ఇదే మంచి అదుననుకొని మోహనకృష్ణ అక్కడి నుంచి పరిగెత్తసాగాడు. వెంటనే మెలకువ వచ్చిన రాక్షసి ఒరే ఆగు అంటూ పెద్ద పెద్ద అంగలతో వాడి వెంట పడింది. ఇంతలో ఒక అందమైన పల్లకి మోహనకృష్ణకు ఎదురొచ్చింది. నలుగురు బోయిలు పల్లకిని మోస్తున్నారు. పది మంది భటులు గుర్రాల మీద రక్షణగా వస్తున్నారు. వాళ్ళని చూసి రాక్షసి పెద్దగా, ఆహా, అదృష్టమంటే ఇదే, ఒక్కణ్ణి తరుముకుంటూ వస్తుంటే ఇంతమంది మనుషులు ఎదురయ్యారు అంటూ వికటంగా నవ్వింది. రాక్షసి నవ్వు విని పల్లకీ తెర తొలగించి ఒక సుందరి తల బయట పెట్టింది. మేఘాల చాటు నుంచి బయటపడిన చందమామలాగా ఆమె ముఖం ఎంతో నిర్మలంగా ఉంది. ఆహా, అందమంటే ఈమెదే, పెళ్ళంటూ చేసుకుంటే ఈమెనే చేసుకోవాలి అనుకున్నాడు మోహనకృష్ణ. రాక్షసిని చూసి భటులు, పల్లకీలోని యువతి ప్రాణభయంతో కంపించిపోయారు. రాక్షసి తనకిప్పుడు ఒకేసారి చాలామంది మనుషులు దొరికారన్న సంతోషంతో అడుగులో అడుగేసుకుంటూ తాపీగా నడిచి రాసాగింది. అది కాలిబాట పక్కనే ఉన్న ఒక పాడుబడ్డ బావి దగ్గరకు రాగానే మోహనకృష్ణ మురళిని ఊదటం ప్రారంభించాడు. రాక్షసి మురళీనాదం వింటూనే అద్భుతం, మహా అద్భుతం అంటూ నిద్రమత్తులో తూలి పాడుబడ్డ బావిలో పడిపోయింది. అదే సమయంలో భటులు, గుర్రాలు, బోయిలు, పల్లకీలోని యువతి అంతా నిద్రలోకి జారుకున్నారు. మోహనకృష్ణ మురళిని ఊదటం ఆపాడు. వెంటనే అందరూ నిద్రమత్తు వదిలి కళ్ళు తెరిచారు. బావిలో పడ్డ రాక్షసి కాళ్ళు విరిగిపోయి పెద్దగా కేకలు పెట్టసాగింది. ఏమి జరిగిందో తెలియక ఆశ్చర్యపోతున్న భటులతో వాడు జరిగిందేమిటో వివరించి చెప్పి, ఆ రాక్షసి ఇప్పట్లో బావి నుంచి బయటికి రాలేదు. ఇంతకు మీరెవరు, ఎక్కడికి పోతున్నారు అంటూ అడిగాడు. అందుకు భటుల్లో ఒకడు, అయ్యా, ఇదంతా మా ప్రారబ్ధం. మాది సూర్యగిరి. మా పొరుగు దేశమైన మకరగిరి రాజు మా దేశంపైకి దండెత్తాడు. యుద్ధం ప్రారంభమై నేటికి వారం రోజులైంది. మా సైనికులు వేల సంఖ్యలో మరణించారు. మాకు ఓటమి తప్పదని తేలిపోయింది. అందువల్ల రహస్య మార్గం గుండా మా యువరాణిని తీసుకొని ఇలా అరణ్యంలోకి పారిపోయి వస్తున్నాం అని అన్నాడు. వాళ్లకు మోహనకృష్ణ తనెవరైంది చెప్పి నన్ను మహారాజు వద్దకు తీసుకెళ్ళండి. ఆయనతో నేను అత్యవసరంగా యుద్ధతంత్రం గురించి మాట్లాడాలి. తన సైన్యం గెలిచే ఉపాయం నాకు తెలుసు అని అన్నాడు. యువరాణి అనుమతి తీసుకొని భటులు తమ రాజధానికేసి బయలుదేరారు. భటుల్లో ఒకడు మోహనకృష్ణను తన గుర్రం వెనక ఎక్కించుకున్నాడు. తొలిజాము గడిచేసరికి వాళ్ళు రాజధాని చేరుకున్నారు. రహస్య మార్గం గుండా అందరూ కోటలోకి ప్రవేశించారు. భటులు మోహనకృష్ణ అంతఃపురంలోకి మహారాజు శయనమందిరం బయట నిలబడ్డారు. యువరాణి లోపలికి వెళ్ళింది. రాజు ఆసనంలో దిగులుగా కూర్చొని ఉన్నాడు. కుమార్తెను చూసి ఆశ్చర్యపడుతూ ప్రశ్నించబోయేంతలో ఆమె అరణ్యంలో జరిగిందంతా చెప్పి, మోహనకృష్ణ అనే యువకుడు మనం యుద్ధంలో గెలిచే మార్గం చెబుతానంటున్నాడు. మందిరం బయట మీ అనుమతి కోసం నిరీక్షిస్తున్నాడు అని అన్నది. అంతా విన్న రాజు, ఒక సామాన్య పౌరుడు నాతో యుద్ధతంత్రం మాట్లాడటమా? అయినా బ్రహ్మ రాక్షసి బారి నుంచి నిన్ను భటుల్ని రక్షించాడంటున్నావు. మహావీరుడే అయి ఉండాలి. వెంటనే లోపలికి రమ్మను అని అన్నాడు. మోహనకృష్ణ తన ఎదుటికి రాగానే రాజు వాణ్ణి ఎగాదిగా చూసి, నువ్వు మాకేదో యుద్ధతంత్రం చెబుతానన్నావట, ఏమిటది అని అడిగాడు. రాజకుమార్తె అందచందాలకు పరవశుడైన మోహనకృష్ణకు ఆమెను వివాహమాడాలన్న బలమైన కోరిక ఉంది. అయితే వాడా కోరికను ముందుగా బయటపెట్టడానికి సంశయించి మహారాజుకు తన వద్ద ఉన్న మురళి అద్భుత శక్తిని వివరించి, మహారాజా, యుద్ధంలో నేను తప్పక విజయం సాధించి తీరుతాను. అందుకు ప్రతిఫలంగా మీరు నా ఒకే ఒక్క కోరికను నెరవేర్చాలి. అలా అని వాగ్దానం చెయ్యండి అని అన్నాడు. రాజు ఒక క్షణం మౌనంగా ఉండి తరువాత ప్రసన్నంగా, మోహనకృష్ణ, నాకు శత్రురాజుపై యుద్ధంలో నువ్వు విజయం కలిగించావంటే నన్ను, నా కుటుంబాన్ని, నా సూర్యగిరి రాజ్యాన్ని, పౌరులను రక్షించినట్టు. అటువంటి నువ్వు కోరినదేదైనా ఇవ్వటానికి మా కులదేవత అనగా వాగ్దానం చేస్తున్నాను అని అన్నాడు. మర్నాడు యుద్ధం ప్రారంభం కాగానే యుద్ధభూమిలో ఒక పక్కగా రథం మీద ఆసీనుడై ఉన్న మోహనకృష్ణ మహత్తుగల మురళిని ఊదటం ప్రారంభించాడు. సూర్యగిరి మహారాజు, సేనాపతి, సైనికులు మోహనకృష్ణ చెప్పిన విధంగా తమ చెవుల్లో దూది పెట్టుకున్నందువల్ల వాళ్లకు నిద్ర రాలేదు. మకరగిరి సైనికులు, సేనాపతి, రాజు మురళీనాదానికి పరవశించి గాఢమైన నిద్రలోకి జారుకున్నారు. ఇదే అదనుగా వారిని సూర్యగిరి సైన్యం ఊచకోత కోసింది. సూర్యగిరి మహారాజు మకరగిరి మహారాజును బంధించి చెరసాలలో వేయించాడు.
ఆ సాయంత్రం మోహనకృష్ణను సన్మానించేందుకు జరిగిన గొప్ప సభలో రాజుతో పాటు ఆస్థాన పండితులు, నగర ముఖ్యులు, మంత్రి సామంతులు వాణ్ణి మహావీరుడంటూ గొప్పగా కీర్తించారు. ఒక్క సేనాపతి మాత్రం అంతా చూస్తూ మౌనంగా ఊరుకున్నాడు. అది గమనించిన మోహనకృష్ణ కలత చెందాడు. మహారాజు అక్కడ ఉన్న వారందరికీ మోహనకృష్ణకు యుద్ధానికి ముందు తను చేసిన వాగ్దానం గురించి చెప్పి వాడితో, నువ్వు ఏమి కోరినా చెల్లించగలనని వాగ్దానం చేశాను. ఇప్పుడు నీ కోరిక ఏమిటో ఈ సభాముఖంగా వెల్లడించు అని అన్నాడు. మోహనకృష్ణ రాజుకు నమస్కరించి, మహారాజా, ప్రస్తుతానికి క్షమించండి. నేను కోరేదేమిటో తమకు రేపు విన్నవించగలను అని తన అతిథి మందిరానికి వెళ్ళాడు. మరునాడు వాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి మహత్తుగల మురళిని రెండుగా విరిచి కోట ఆగర్త నీటిలో విసిరేసి తన గ్రామానికి ప్రయాణం కట్టాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మోహనకృష్ణ అరణ్యంలో తొలిసారిగా యువరాణిని చూసినప్పుడు ఆమె అందానికి ముగ్ధుడై పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనే చేసుకోవాలి అనుకున్నాడు కదా. ఆ తరువాత యుద్ధంలో ఆమె తండ్రికి సహాయపడే ముందు తన కోరికనొక దానిని తీర్చవలసి ఉంటుందని నియమం కూడా పెట్టాడు. తీరా రాజు సభలో ఆ కోరిక ఏదో చెప్పమన్నప్పుడు మరుసటి రోజు చెబుతానని కోట విడిచి తన గ్రామానికి ఎందుకెళ్ళాడు? అంతేకాక వెళ్లే ముందు మహత్తుగల మురళిని విరిచి కోట అగర్తలో ఎందుకు పారేశాడు? కోర్కె నెరవేరనున్న ఆఖరి క్షణంలో వాడి ప్రవర్తన చూస్తుంటే ఏదో జడబుద్ధో మానసిక దౌర్బల్యానికో గురయ్యాడని అనుకోవలసిందే కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, మోహనకృష్ణ గురుకులంలో నేర్చిన విద్య వాస్తవ జీవిత సమస్యలను గ్రహించేందుకు పనికిరాలేదన్నది వాడు మునుల ఆశీర్వాదం కోసం అరణ్యానికి బయలుదేరటంలోనే తెలుసుకున్నది. అరణ్యంలో వాడికి తారసపడ్డ ముని ఇది ఎరిగే వాడికి మనిషి కోరికలు అతి శక్తి సామర్థ్యాలకు అతడికి మించినవిగా ఉండరాదని హెచ్చరించాడు. అప్పుడే వాడికి తన వద్ద ఉన్న మురళి మహత్తుగలదని తెలిసింది. తరువాత అతి సౌందర్యవతి అయిన సూర్యగిరి యువరాణిని చూడగానే ఆమెను పెళ్లాడాలన్న కోరికే వాడికి కలిగింది. అయితే శత్రురాజును ఓడించేందుకు బయలుదేరే ముందే ఆమె తండ్రికి తన కోరిక ఏమిటో చెప్పి ఆయన నుంచి వాగ్దానం పొందవచ్చు. కానీ వాడా పని చేయలేదు. అంటే ముని చేసిన హెచ్చరిక వాడు మరిచిపోలేదనుకోవాలి. నిండు సభలో వాణ్ణి అందరూ మహావీరుడని పొగుడుతూ ఉంటే ఒక్క సేనాపతి మాత్రం మౌనంగా ఊరుకున్నాడు. దానితో వాడికి తన వీరత్వం, శక్తి సామర్థ్యాలు ఏపాటివో తెలిసి వచ్చింది. మంత్రతంత్రాలతోనో మహత్తులతోనో శత్రువులను నిద్ర పరావశులను చేసి వాళ్ళ గొంతులు కోయటం వీరత్వమూ కాదు, యుద్ధ ధర్మమూ కాదని వాడు గ్రహించాడు.
ఈ కారణం వల్ల వాడు యువరాణిని పెళ్లాడేందుకు అనర్హుడనే కాక మహత్తుగల మురళి మేలుకే కాక పెద్ద కీడుకు కూడా ఎలా దారి తీయగలదో ఊహించి దాన్ని విరిచి అగడ్తలో పారేశాడు. అందువల్ల వాడి ప్రవర్తనలో జడత్వం, మానసిక దౌర్బల్యాల్లాంటివేమీ లేకపోగా పరిపూర్ణమైన జ్ఞానం చోటు చేసుకున్నదని అనుకోవాలి అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథకు ఆధారం రాఘవరాజు పట్టాభిరామరాజు రచన. ఇక ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఇప్పుడే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం like, share, subscribe and comment. Thank you for watching.